నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ప్రస్తుత కూటమి ప్రభుత్వం తనంతట తానే కొన్ని విషయాల్లో అభాసు పాలవుతోంది అనటానికి కొన్ని సాక్ష్యాలు, ఆధారాలు మన కళ్ళ ముందుకు వస్తుంది. ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఏర్పడి మూడు నెలలు పూర్తయిపోయింది. అయినా కానీ ఇంకా రెవెన్యూ సర్టిఫికెట్ల మీద, రైతులకు ఇచ్చేటటువంటి వీటి మీద కూడా జగన్ బొమ్మ, నవరత్నాల బొమ్మలే దర్శనమిస్తున్నాయట. ఈరోజు వార్తల్లో, వార్తాపత్రికల్లో పతాక శీర్షికలు వస్తున్నాయి. chandrababu చెప్పినా సరే, అసలు సహజంగా ప్రభుత్వం మారితే ఎవరు చెప్పక్కర్లా, ఆటోమేటిక్గా వాళ్ళే చేసేయాలి. అయినా ముఖ్యమంత్రి చెప్పినా సరే వినకుండా మూడు నెలల పాటు ఇంకా స్టిల్ అలాగే కొనసాగిస్తున్నారంటే మరి ఎలా అర్థం చేసుకోవాలి, ఏమనాలి, వాళ్ళని ఏం చేయాలి?
ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు పదవి బాధ్యతలు చేపట్టే నాటికి ఈ అకాడమిక్ ఇయర్కి స్కూలు విద్యార్థులకి పంపిణీ చేయాల్సిన విద్యా కానుక కిట్లు రెడీ అయిపోయాయి.
అవును.
వాటి మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ముద్రించుంది. వాస్తవంగా ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంగా రేపు ఎన్నికలలో ప్రజా తీర్పు ఏ విధంగా ఉంటుందో తెలియని పరిస్థితుల్లో ఎన్నికల ఫలితాలు విడుదలైన తర్వాత అకాడమిక్ ఇయర్ బిగిన్ అవుతుంది కాబట్టి ఎన్నికల ఫలితాలలో ఎవరు విజేతలో ఎవరు పరాజితులో ముందే తెలియదు కాబట్టి అటువంటి సెన్సిటివ్ టైంలో ఈ ప్రొక్యూర్మెంట్ ఆర్డర్ ఇచ్చే అధికారులే జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ లేకుండా ప్రభుత్వ లోగోతోటి కొనుగోలు చేయాలి ఆ అకాడమిక్ ఇయర్కి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చినా సరే ఆ ఒక్క సందర్భంలో ప్రతి సంవత్సరం ఆయన బొమ్మే ఉంటుందిగా, ఆ అకాడమిక్ ఇయర్ వరకు ఏ లోగో ప్రభుత్వ లోగోతోటి పంపిణీ చేయాలి. కానీ ఇక్కడ అధికారుల అత్యుత్సాహం, కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి రాకముందే ఈ ప్రొక్యూర్మెంట్ ఆర్డర్స్ అన్ని ఇచ్చేస్తారు కాబట్టి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ లోగోగా ఉండే విధంగా ఆర్డర్ చేశారు. దాని మీద కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టారు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన జగన్ chandrababu నాయుడు గారు ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఉందనే ఒక సాకుతోటి వీటిని అన్నింటినీ మార్పు చేర్పులు చేయాలి అన్న, లేదు ఇప్పుడు ఆ కిట్లు రిజెక్ట్ చేసి మళ్ళీ కొత్త కిట్లు ఆర్డర్ చేయాలి అన్న కొన్ని కోట్ల రూపాయల ప్రజాధనంతో ముడిపడి ఉన్న అంశం కాబట్టి మీరు వాటిని యథావిధిగా పంపిణీ చేసేయండి, పర్లేదు జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంటే అని చెప్పని ఆయన ఒక వెసులుబాటు ఇచ్చారు. దాంతో ఏమైపోయిందంటే ఇప్పుడు ప్రభుత్వం వైపు నుంచి పాలకుల వైపు నుంచి ఏలు పెట్టే సంధిస్తే కాలు పెట్టేయడానికి కొంతమంది అధికారులు సిద్ధంగా ఉంటారు. ముఖ్యమంత్రి గారే చెప్పారు కదా ప్రజాధనం దుర్వినియోగం చేయడం ఎందుకు అని చెప్పని. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో కోట్ల రూపాయలతోటి స్టేషనరీ చాలా రెడీ చేశారు. ఆఖరికి ప్రభుత్వ వైద్యశాలలో క్లినికల్ టెస్టులు జరుగుతాయి కదా, ల్యాబు, ఆ రిపోర్ట్ల మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మలే, ఓపీ స్లిప్ మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ, ఒక డెత్ సర్టిఫికెట్లు తప్పించి అన్నిటి మీద ముద్రించారు.
అవును.
మరి ఆ స్టేషనరీ అంతా ఉంది కదా, ఇప్పుడు దీన్ని దుర్వినియోగం చేయడం ఎందుకు అనుకున్నారేమో కానీ నిన్న వార్తాపత్రికల్లో ఈరోజు వచ్చిన అంశం ఏంటి అంటే, ఒక రైతు అడంగలు తీసుకుంటే అడంగల్ మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఆ నవరత్నాల లోగోతో రావటం జరిగింది.
అవును. నవరత్నాల్లోగా.
ఖచ్చితంగా ఇది ఆక్షేపణీయం. ఎందుకు అనంటే జగన్మోహన్ రెడ్డి గారు లోగో ఎందుకు ముద్రించారు? ఆ రోజు ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబట్టి. ఇవాళ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు. పోనీ పాలనా బాధ్యతలు చేపట్టిన మొదటి వారంలోనో పది రోజుల్లోనో కొత్త స్టేషనరీ ప్రొక్యూర్ చేయలేదంటే సమర్థించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ప్రభుత్వం పదవి బాధ్యతలు చేపట్టి మొన్న పన్నెండో తారీఖుకి మూడు నెలల కాలం పూర్తయిపోయింది.
అవును.
అంటే మూడు నెలల పాటు ఇష్యూ చేసినా కూడా ఇంకా తరగనంతటి స్టేషనరీ అప్పుడే ప్రొక్యూర్ చేసి పెట్టారా? ఎందుకు అంతటి స్టేషనరీ ప్రొక్యూర్ చేశారు ఆ రోజుల్లో? కమిషన్లు వస్తాయని చెప్పని అంతంత భారీ క్వాంటిటీలో ప్రొక్యూర్ చేసి పెట్టారు ఆ రోజున. అదే వాస్తవం అయి ఉండాలి ఇవాళ.
ఖచ్చితంగా.
ఏదో కొద్ది గొప్ప అయితే దాన్ని స్క్రాప్ కింద పక్కపడేసి కొత్త స్టేషనరీ ప్రొక్యూర్ చేస్తారు. కానీ ఇన్ని నెలలు గడిచిన అదే స్టేషనరీ క్యారీ అవుతుందనంటే ఖచ్చితంగా అంత భారీ క్వాంటిటీ ప్రొక్యూర్ చేశారు, అంత నిధులు ఖర్చు పెట్టేసి దాంట్లో ఎవరి వాటాల కమిషన్ దండుకునే వాళ్ళు దండుకొని అంతటి క్వాంటిటీ స్టేషనరీ ప్రొక్యూర్ చేశారు. కాబట్టి ఇప్పుడు chandrababu నాయుడు గారు అడాప్ట్ చేసుకున్న పాలసీయే కదా ఏది, విద్యా కానుక కిట్ల దగ్గర ఆయనే చెప్పారు కదా ప్రజాధనం దుర్వినియోగం ఎందుకు అని చెప్పని. కాబట్టి chandrababu నాయుడు గారు పెద్దగా పట్టించుకోరులే, ఈ ప్రభుత్వం పెద్ద సీరియస్గా తీసుకోలేదులే, ప్రజాధనం దుర్వినియోగానికి ఇచ్చిన ప్రయారిటీ ఆ సర్టిఫికేట్ సర్టిఫికేట్ మీద బొమ్మ ఎవరిదుందనేది వీళ్ళు పెద్ద పరిగణలోకి తీసుకోరులే అని చెప్పని ఆ జగన్మోహన్ రెడ్డి బొమ్మ కంటిన్యూ చేయడానికి సిద్ధపడ్డారు. కానీ ఇది నూటికి నూరు రూపాయలు ఆక్షేపణీయం. అంటే అధికార వ్యవస్థలో ఒక రకమైన నిర్లిప్తని ప్రదర్శ అంటే ప్రస్ఫుటంగా తెలియజెప్తా ఉంది ఇది. రాష్ట్ర ముఖ్యమంత్రి, రెవెన్యూ శాఖ మంత్రుల ఫోటో ఉంటే అర్థం ఉంది. పైగా chandrababu నాయుడు గారు ఈ మధ్యకాలంలో అసలు పాలకుల ఫోటోలు వ్యక్తులకు సంబంధించిన సర్టిఫికెట్ మీద ఉండాల్సిన అవసరం ఏంటి? ఇవాళ రైతుల పట్టాదారు పాస్ పుస్తకాల మీద, సర్వే రికార్డుల మీద, అలాగే ప్రతి సర్టిఫికెట్ మీద ముఖ్యమంత్రి ఫోటో ఎందుకు ఉండాలి? కాబట్టి ఇక నుంచి మా ప్రభుత్వం ద్వారా ఇవ్వబోయే పాస్బుక్లు ప్రభుత్వ లోగోతోటే ఉంటుంది, ప్రభుత్వ రాజముద్రతోటే ఉంటుంది, పాలకుల ఫోటోలు ఉండవు అని చెప్పని చెప్పారు. అంటే తన ఫోటో కూడా ఉంచుకోవడానికి ఆయన సిద్ధపడలా.
అవును.
అటువంటప్పుడు ఈ అడంగల్లో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోతోటి క్యారీ అవుతున్న అడంగళ్ళు ఈ ప్రభుత్వ పాలసీకి వ్యతిరేకం.
అవును.
పాలకుల ఫోటో ఉంచొద్దు అని చెప్పని ఈ ప్రభుత్వం ఒక డెసిషన్ తీసుకుంది. అటువంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉన్నప్పుడు ఖచ్చితంగా అవసరమైతే దాన్ని చెత్త పేపర్ల కింద అమ్మేయండి ఆ స్టేషనరీని. అంతేగాని మళ్ళీ ఆ పాత మోస విధానంలోనే అది ఆయన పాలకుడు కాని సందర్భంలో కూడా మూడు నెలలు గడిచిపోయినాక కూడా ఇవాళకి కూడా అదే స్టేషనరీ క్యారీ చేయడం అనేది ఖచ్చితంగా ఆక్షేపణీయం.
అవును. చాలా చోట్ల ఇంకా పాత ఫ్లెక్సీలు, పాత బోర్డులు, పాత బొమ్మలే స్టిల్ కొనసాగిస్తున్నట్టుగా తెలుస్తుంది.
మొన్న విజయవాడ వరదల సందర్భంగా రెస్క్యూ టీములు చిన్న చిన్న పడవలు తీసుకొచ్చారు. ఆ పడవల ద్వారా ప్రజలను రెస్క్యూ చేశారు. వాటికున్న రంగులు చూడు, ఆ పడవ అంటే ఇవాళ ప్రకాశం బ్యారేజీని గుద్దుకున్న పెద్ద బోట్లే కాదు, ఈ ప్రజలని తరలింపుకి ఉపయోగించిన పడవల మీద కూడా ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ రంగులే కొనసాగుతూ ఉన్నాయి. అంటే ఇక్కడ కొంత నిర్లిప్తత అయితే అధికార వ్యవస్థలో ఉంది. దాన్ని సరిదిద్దాల్సిన అధికార వ్యవస్థే ఇప్పటికీ ఆ పాత విధానాలను కొనసాగిస్తున్నారు అని అంటే ఖచ్చితంగా అది chandrababu నాయుడు గారి ప్రభుత్వం ప్రదర్శిస్తున్న అలసత్వం కారణం.
ఇంకా కొన్ని కొన్ని చోట్ల ఇంకా ప్రభుత్వ భవనాలకి అడపాదడపా అక్కడ నోటికో కోటికో ఒకటి రెండు చోట్ల ఇంకా ఆ రంగులు కొనసాగుతూనే ఉన్నాయి. వాళ్ళ ఎవరో పట్టించుకోకపోవటం వల్ల మరో కారణం వల్ల తెలియదు కానీ.
అవును, పట్టించుకోకపోవటమే. అంటే ఇవాళ ప్రభుత్వం సీరియస్ యాక్షన్స్ తీసుకుంటుంది. ప్రభుత్వం ఇటువంటి ఉదాసీనత ప్రదర్శించిన అధికార వ్యవస్థ పట్ల స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకోవడానికి సిద్ధంగా ఉంది అని చెప్పని కనుక ఒక మెసేజ్ వెళ్తే ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తారు. ఇటువంటి తప్పొప్పులు దొరలకుండా చక్కదిద్దుకునే ప్రయత్నం చేస్తారు. కానీ ఎప్పుడైతే ప్రభుత్వం వైపు నుంచి ఇది పెద్ద సీరియస్ ఇష్యూగా కన్సిడర్ చేయటం లేదు అన్న భావన అధికార వ్యవస్థలోకి వెళ్తుందో, ఆ పోనీ అబ్బా తోసేసేయి. మనకి వెనక మోహన్ బాబు సినిమా డైలాగ్ ఉండేది, ఊరు మనదే తోసేయి రుద్రయ్య అని చెప్పని.
అంటే అసలు సందర్భం వచ్చింది కాబట్టి ఇది కూడా మాట్లాడుకోవాలి మనం. నిన్న ఆర్పి సిసోడియా కాలు మీద కాలు వేసుకున్నటువంటి అంశం దీనికి కూడా చిలవల పొలవ అంటే సాక్షిలో వచ్చింది కానీ లేదంటే వాళ్ళ మీడియాలో వచ్చింది కానివ్వండి, నిన్న కాలు మీద కాలు వేసుకుని దర్జాగా మంత్రులేమో బిక్కు బిక్కుమంటూ అదే మా హయాంలో అయితేనా అనే ఒక ధోరణిలో వాళ్ళు పోస్ట్ పెట్టినట్టుగా అయితే ఒక వార్త తెలుస్తుంది.
అంటే ఇక్కడ ఈ విషయంలో నాకు కూడా కొంత ఆక్షేపణీయమైన అంశం అది. ఎందుకు అనంటే ఇది ఆర్పి సిసోడియా గారి డ్యూటీ కాన్షియస్నెస్ గురించో, ఆయన వ్యక్తిత్వం గురించో, ఆయన ఇంటెగ్రిటీ గురించో సంబంధించిన అంశం కాదు. ఆర్పి సిసోడియా గారు అక్కడ ఉన్న మంత్రుల కంటే వయసులో పెద్దవారు అయినా సరే, ఆయన సీనియర్ అధికారి అయినా సరే, నిజాయితీతో నిబద్ధతతో డౌన్ టు ఎర్త్ లాగా ప్రజల సమస్యల పట్ల స్పందించే అధికారి అయినా సరే, మంత్రి మంత్రే, అధికారి అధికారే. ఇదే ఆర్పి సిసోడియా గారు ఎదురుగా ఆయన పిఏనో, ఆయన కింద పనిచేసే ఒక సెక్షన్ హెడ్, ఒక సీనియర్ అసిస్టెంటు ఆ విధంగా కాలు మీద కాలేసుకొని కూర్చునే సాహసం చేస్తారా? చేయగలరా?
ఖచ్చితంగా చేయలేరు.
మరి అటువంటప్పుడు ఆయన కూడా ఆ మర్యాద పాటించాలి కదా.
ఐదుగురు క్యాబినెట్ మినిస్టర్లు ఉన్నారు అక్కడ. ఒక సమావేశం జరుగుతూ ఉంది. వీళ్ళందరూ కలిసి ఆ వరద నష్టం గురించిన వివరాలు పరిశీలిస్తూ ఉన్నారు. ఒకవేళ ఆయనకు అనారోగ్య సమస్యలు ఉన్నా సరే, ఇదైతే అంటే మీడియా రికార్డ్ అవుతున్న సందర్భంగా బయటకు వచ్చింది అంటే అక్కడ మీడియా రికార్డ్ అవుతుందనే కదా, అంటే ఆ వీడియో బయటకు వచ్చింది, ఆ ఫోటోలు బయటకు వచ్చాయి అని అంటే అది కొంతమంది రికార్డు చేస్తున్నారు కదా.
ఖచ్చితంగా
ఆ చేస్తున్న సందర్భంగా అదొక అధికారిక సమావేశం. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ గారు, రెవెన్యూ మినిస్టర్ గారు, మైనింగ్ మినిస్టర్ గారు, ఫైనాన్స్ మినిస్టర్ గారు, ఇరిగేషన్ మినిస్టర్ గారు, ఐదుగురు క్యాబినెట్ మినిస్టర్లు ఉన్నారు. ఎస్, ఖచ్చితంగా సిసోడియా గారు నిబద్ధత కలిగిన అధికారి అంటంలో ఎట్లాంటి డిస్ప్యూట్ లేదు. ఆయన చాలా విస్తృతంగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ ఉన్నారు. వరద సహాయ చర్యల్లో చాలా కీలక పాత్ర పోషించారు. It doesn't mean ఆ బాడీ లాంగ్వేజ్ని నేను సమర్థిస్తానని కాదు, ఖచ్చితంగా ఆ ప్రోటోకాల్ కూడా మెయింటైన్ చేసి తీరాలి. ఇదే ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి ఎదురుగా సిసోడియా గారు కూర్చునే సాహసం చేస్తారా? లేదు, సిసోడియా గారు ఎదురుగా ఇందాక నేను ప్రస్తావించినట్టుగా ఆయన సబార్డినేట్ సిబ్బంది కూర్చునే ప్రయత్నం చేస్తారా?
అవును.
ఇక్కడ ప్రజల చేత ఎన్నికైన ప్రజాప్రతినిధులు, ప్రభుత్వంలో మంత్రులు, వాళ్ళకి రిపోర్టు చేయాల్సిన అధికారి ఈ కమిటీకి ఆయన కన్వీనర్గా ప్రభుత్వం ప్రకటించితే ప్రకటించి ఉండొచ్చు. అంత మాత్రాన ఒక ఐఏఎస్ అధికారికి మంత్రులు ఎప్పుడు సబార్డినేట్స్ కాదు. ఏ స్థాయి అధికారి అయినా సరే ప్రభుత్వానికి రిపోర్టు చేయాల్సిందే, ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలను అమలుపరచాల్సిందే. కాబట్టే రాజకీయ వ్యవస్థని పాలకులుగా, అధికారులని ఎగ్జిక్యూటింగ్ అథారిటీగా రాజ్యాంగం నిర్దేశించింది ఎవరి విధులు వాళ్ళకి. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలు చూస్తూ ఉన్నప్పుడు ఆ మర్యాదని అతిక్రమించడం ఆయన స్థాయి అధికారికి ఆ విషయంలో, అంటే ఇక్కడ రకరకాల వాదనలు ప్రతివాదనలు నడుస్తూ ఉన్నాయి నిన్నటి నుంచి కూడా. నేను అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఈ విషయంలో సిసోడియా గారు ఇది మర్యాద ఉల్లంఘనే అని చెప్పని మేము ఫేస్బుక్లో కూడా పోస్ట్ చేయడం జరిగింది. దాని మీద మమ్మల్ని విమర్శిస్తూ కూడా కొంతమంది పోస్టులు కూడా పెట్టారు. ఆ పెట్టిన వాళ్ళందరికీ కూడా నేను చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, chandrababu నాయుడు గారికి మొదటి నుంచి ఆయన మీద ఒక ఆరోపణ ఉంది. chandrababu నాయుడు గారు ఒకసారి పాలకుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి కన్నా కూడా ఒక సీఈఓగా వ్యవహరిస్తారు.
రాజకీయ నాయకులైన శాసనసభ్యులు, మంత్రుల కన్నా కూడా అధికారులకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఆయన వల్ల, ఆయన పాలనా హయాంలో అధికారులకు ఇచ్చిన స్వేచ్ఛ వల్ల తన పార్టీ నాయకులు కూడా ఇబ్బంది పడ్డ సందర్భాలు ఉన్నాయి అని చెప్పని చాలా సందర్భాలు ఆరోపణలు వచ్చినాయి. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న chandrababu నాయుడు గారి ముఖం మీద కూడా ఇవి ప్రస్తావించారు. నేను మారాను, నేను పార్టీకే ప్రయారిటీ ఇస్తాను, ప్రజాప్రతినిధులకే విలువిస్తాను అని చెప్పని chandrababu నాయుడు గారు కూడా చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ సంఘటన మంత్రుల ముందు ఒక సీనియర్ అధికారి అయిన మాత్రాన ఆయన అలా కాలు మీద కాలేసుకున్న సంఘటన చూస్తే, ఓహో, chandrababu నాయుడు గారి ప్రభుత్వంలో ఎప్పటిలానే ఇప్పుడు కూడా జరుగుతుంది, ఎప్పటిలానే ఇప్పుడు కూడా అధికార వ్యవస్థే పాలకులైన మంత్రుల మీద ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తున్నారన్న సంకేతం ప్రజల్లోకి వెళ్తుంది. అది ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీకి కానీ chandrababu నాయుడు గారికి కానీ శోభ తెచ్చే అంశం కాదు. ఈ సమర్థించే వాళ్ళు ఒకటికి రెండు సార్లు పునరాలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది.